పర్పస్ ఓ పర్పస్ ఆఫ్ విజిట్ పల్లెనాడుకి బ్యాంకాక్ లో పర్పస్ ఏమో ఉంటుందా ఆయిల్ మసాజ్ సుభలక్ష్మి నువ్వా ఎన్నేళ్ళైపోయింది ఎలా ఉన్నావు ఆయన ఎక్కడా పిల్లలు లేది కాలేదు చిన్నప్పుడు అయిపోయింది ఒకసారి పనిస్తారాబలక్ష్మి నా పేరు సుబ్బలక్ష్మి కాదు లక్ష్మి ఏదో ఒకటి లక్ష్మీ కదా ఎవరన్నా బాగా పరిచయం చెప్పాను కదరా సుబ్బలక్ష్మి అని ప్రేమించుకున్నా అయితే వాళ్ళ నాన్న నాగభూషణం దొంగనాడుకు మమ్మల్ని విడిదీసి ఆ అమ్మాయిని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేశాడు అదుకో అప్పటి నుంచి ఇలా బేవాసైపోయాను బయటేసింది అదేంటిది నువ్వు తెలియనట్టు మాట్లాడుతుంది ఎప్పుడు చిన్నప్పుడు చూసింది కదరా గుర్తుపట్లా గుర్తుకొచ్చేలా చేస్తా లక్ష్మి ఏంటి పెన్నగా చేస్తా ఆహ్ మీ రామా నాగభూషణం ఉన్నాడా చర్చిపోయాడా ఏ మా నాన్న పేరు నాగభోషణం కాదు నర్సింహనం నర్సింహరా అట్టే మే అమ్మ వాడిని వదిలేసి విని చేసుకుందా మర్చిపోయి చేస్తుంది లే ఆండాలత్త నాడు మా అమ్మ పేరు ఆండాలి కాదు అనసూయ అనసూయ సు అమ్మ మనుషును పోలిన మనుషులు ఉంటారని విన్నాను గానీ ఇదే ఫస్ట్ టైం చూడటం రా ఏమైనా ఆ దేవుడు నా సుబ్బు నాకు ఈ రూపంలో చూపించాడు ఫోన్ నెంబర్ తీసుకుంటా సుబ్బు మై తుజీ చూడు చేయించలేదు మై హోనా అది నా పర్సు అది కూడా కొట్టావా ఎంత కావాలో చెప్పండి 300 షూర్ కమ్ ఆన్ కేస్ కమ్ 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 ఆ ఏమండి మీ డబ్బులేగా ఇచ్చేస్తా ఆ మీరు బ్యాంక్ అకేరా నో మా సిస్టర్ కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చా ఏమండి మళ్ళీ ఏంటండి మీ ఫోన్ నంబర్ ఇస్తారా రాసుకో ఓ థాంక్యూ చెప్పండి 89787 hmm. 32325 32325 ఓకే okay. ఆ uh, యా yeah. టచ్ ఫోన్ కొని టచ్ లో ఉంటా బోర్డింగ్ పాస్ ఎవరా ఇదిగో బోర్డింగ్ పాస్ ఇదిగో పాస్పోర్ట్ ఇండియాకి రావద్దు వచ్చా నన్ను కలవద్దు హ్యాపీ జర్నీ నా సుబ్బు దొరికే ఫ్లైట్ టికెట్ ఏంట్రా లాటరీ టికెట్ అయినా చీంచి అవతల పారేస్తా నువ్వు అమ్మాయి నచ్చాలి కదా నచ్చబోతే ఫోన్ నెంబర్ ఎందుకు ఇస్తుందిరా చల్ ఎట్టి పరిస్థితిలో వాడు మిస్ అవ్వకూడదు మిస్ అయితే మనలో ఎవరిని బతకనివ్వడు సుబ్బలక్ష్మి ఫోన్ చేయాలంటే టెన్షన్ వచ్చేస్తున్నారా ఎందుకన్నా టెన్షన్ కూల్ కూల్ బేబీ ఓకే ఓకే అరే తను హలో అంటే నేను ఏమనాలరా హాయ్ డార్లింగ్ నేను అలా బాబు సిగ్గు ఎక్కువ మరి ఏమంటావు పోరా నేను ఎక్కడోట అంటాను సరే అను హలో ఐ లవ్ యు ఇప్పుడు సారీ ఐ లవ్ యు సుబ్రహ్క్షి నేను శుభలక్ష్మి కాదు వెంకటలక్ష్మి ఏలే అన్నీ అబద్ధాలే నో సుబ్రహ్ష్మే కాదు బాబు ఈ నంబర్ మున్సిపల్ ఆఫీస్ కుక్కల డిపార్ట్మెంట్ ది కుక్కల డిపార్ట్మంటా మీ ఏరియాలో కుక్కల బెడదుంటే చెప్పండి మా వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు మీరు ఇలాగే ఫోన్ చేసి విసిగిస్తే పోలీసులు వచ్చి మిమ్మల్ని పట్టుకెళ్తారు కుక్కల డిపార్ట్మెంట్ కుక్కల డిపార్ట్మెంట్ లో ఉండండి పోలీసులతో బీ పని ఏంటి ఫోన్ పెట్టాయి అబ్బాయిలతో చచ్చిపోతున్నాం లాభం లేదురా సుబ్బలక్ష్మి మనకి దెబ్బేసేసింది బ్యాంకాకి టికెట్ బుక్ చేశారా టికెట్ కొనాలంటే

ఆవురా బట్ గేవునడ రా రై ఆ బుల్లెట్ సది రైట్ సైడ్ తగ్గలై వెట్నే హాస్పిటల్ తీసుకెళ్తే బతుకుతాడు పద ఓకే రై అన్న అతన్ని తీసుకెళ్లి ఊర్ జాయిచే మరి నువ్వు నేను రావడ కరెక్ట్ కాదు తొరగా కమ ఆ ఓకే

ఇది తీసుకెళ్లి అతను పక్కన పెట్టు పోలీసులు వచ్చి నేనే అనుకొని అతన్ని అరెస్ట్ చేస్తారు ఇది పర్వాలేదు బెంగాల్ పోలీసులు అతను నేను కాదని తెలుసుకొని వదిలేస్తారు ఈ టైం గ్యాప్ చాలు మనం బ్యాంకుకి వెళ్ళిపోవడానికి లైన్ క్లియర్ చల్ సరే సార్ ముండా నల్లగా నిగనిగలాడి నెగలాడిపోతుందా ఓకే సార్ నువ్వు వెళ్ళి వాళ్ళు దీన్ని మనం ఓల్డ్ సిటీకి తీసుకెళ్తే ఇది మన బ్యాంకాకు దాకా తీసుకెళ్తుంది ఓపెన్ రేషన్ కార్డుల గురించి సీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్ కంప్లీట్ అయింది సో సార్ మేము అయ్యప్పమ్మ వాళ్ళ వేసుకోవడానికి వెళ్తుంటే పట్టుకొచ్చేస్తాడు సార్ తర్వాత అలా వచ్చే ముందు కారికి శంకర్ శంకర్ అన్నాడు కొంపదిశువు వాటర్ అంట డౌట్లే ఎక్కువ శంకర్ ఎక్కువ శంకర్ తొక్కుతా కలెక్టరేగ చెప్తున్నారు కదా ఎక్కువ నేను వచ్చేసరికి ఆ డాక్యుమెంట్స్ అన్ని నా టేబుల్ మీద ఉండాలి అర్థమైందా ఏం లే శంకర్ చెప్పండి సార్ నీకు ఇవ్వాల్సిన చెక్కు చాలా రోజులుగా నా దగ్గర ఉండిపోయింది అది ఇద్దామని చెక్క ఎంత సార్ అదే ఆ పాతిక లక్షలు పాతిక లక్షలా అదే అందులో ట్యాక్స్లు కటింగ్లు చెత్త చెదానా లాంటివి ఉండవు కదా సార్ ఏం ఉండవు శంకర్ అయితే ఇచ్చేయండి సార్ దిగిపోతాం అందరి ముందు ఇస్తే బాగుంటుంది కదా ఎవరందరి ముందు సార్ ఓల్డ్ ఏజ్ హోమ్లో మీ వాళ్ళందరి ముందు మా జిల్లా కలెక్టర్ సార్ చెప్పడం కదా శంకరబాబు వచ్చాడురా రాబాబు ఉంచావు శంకరబాబు నువ్వు ఏమైపోయివని ఎంత కంగారు పడ్డావో తెలుసా ఇప్పుడే నీ గురించి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని బయలుదేరా పోలీసు దేనికి ఇప్పుడు ఏమైందని అని అయినా కలెక్టర్ గారు తనతో తీసుకొచ్చి చాలా మంచి పని చేశారు కలెక్టర్ గారు ఆ చెక్కు మీకు ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ చెక్కు శంకర్కి ఇస్తున్నాను